శ్రీమాత్రే నమః. మా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బల్లులు పోట్లాడుతుంటే ఆ ఇంటికి అరిష్టమా? బల్లి శాస్త్రం ఏం చెప్తుంది? కొన్నిసార్లు బల్లులు వాటి పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉండటాన్ని చూస్తాం. మీ ఇంటి చుట్టూ బల్లి పిల్లలు తిరుగుతుంటే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇది మీకు చాలా శుభసూచకం. భవిష్యత్తులో ఒక గొప్ప శుభఘట్టం జరగబోతుందని కూడా ఇది సూచిస్తుంది. అవి ఇంట్లో కనిపించడం వల్ల ఆ ఇంటికి ఏం జరుగుతుంది, వీటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. ఇంట్లో బల్లులు కనిపించడం సహజమే. కొందరు వీటికి భయపడి బయట బయటకు తరిమేస్తుంటారు. కానీ జ్యోతిష శాస్త్రంలో బల్లులకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇవి ఇంట్లో తిరగడం ఎన్నో సంకేతాలను తెలియజేస్తాయని శాస్త్రం చెబుతుంది. ఇవి ఒంటి మీద పడడం నుంచి కంటికి కనిపించడం వరకు ప్రతి చర్యకు ఏదో ఒక కారణం ఉంటుందని చెప్తున్నారు. మనం తేలిగ్గా తీసుకునే ఈ అంశం వెనుక విషయం ఏమిటో తెలుసుకుందాం. ఒకటి కంటే ఎక్కువ బల్లి పిల్లలను కలిసి చూడటం చాలా మంచి సంకేతం. ఇంట్లో మగ ఆడ బల్లులు చేరడం వల్ల భార్యాభర్తల ఐక్యత బలపడుతుంది. దీపావళి రోజు ఇంట్లో బల్లి కనిపిస్తే చాలా శుభం జరుగు కలుగుతుంది కలుగుతుందని నమ్ముతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బల్లి లక్ష్మీదేవిని సూచిస్తుంది. కాబట్టి బల్లిని చూసిన ప్రతిసారి మీ ఆర్థిక సమస్యలు, కష్టాలు తీరిపోతాయని చెబుతారు. చాలామంది బల్లులను చూసి భయపడతారు. కానీ జ్యోతిష్యం మరియు వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో బల్లిని చూడటం కొన్ని ప్రత్యేక సంకేతాలను ఇస్తుంది. కాబట్టి ఇంట్లోకి బల్లి రాక శుభమా లేక అశుభమా, అది దేనిని సూచిస్తుందో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి గోడపై బల్లిని చూడటం మీ జీవితంలో కొత్తగా ఏదో జరుగుతుందని సూచిస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇంట్లో బల్లిని చూడటం సంపద మరియు శ్రేయస్కు సంకేతం. మరియు ఆలయంలో బల్లిని చూడటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది.
కొత్త ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు బల్లి రావడం పూర్వీకుల రాకకు సంకేతంగా భావిస్తారు. ఇంట్లో పైకప్పు నుండి బల్లి పడడం కూడా శుభ సంకేతం శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక ప్రయోజనాలకు దారితీస్తుంది. బాత్రూంలో బల్లిని చూడటం కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది భవిష్యత్తులో ఇబ్బందులను అధిగమించి సంపదను పొందే అవకాశాన్ని సూచిస్తుంది. రెండు లేదా అంతకంటే ఎక్కువ బల్లులు పోట్లాడుకోవడం చూడడం అశుభంగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఇది ఇంట్లో విభేదాలను మరియు తగాదాలను సూచిస్తుంది. నల్లబల్లిని చూడటం అసంతృప్తికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక నష్టానికి సంకేతం కావచ్చు. తోకలేని బల్లి ఇంట్లోకి ప్రవేశించడం అశుభమని భావిస్తారు. ఇది శత్రువులు విజయవంతం సాధిస్తారని విజయం సాధిస్తారని సూచిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Bye bye.